హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మదన్ మోహన్, శాంతి, వీసారెడ్డి ఈ మూడు పేర్లు గత 4 రోజుల నుంచి తెలుగు రెండు రాష్ట్రాల్లో మారుమోగిపోతున్నాయి. ఈ మూడు పేర్లు వెనుకున్న కథ ఏంటో మనందరికీ తెలిసింది. మదన్ మోహన్ అనే వ్యక్తి యొక్క భార్య శాంతి, ఆవిడకు బిడ్డ పుట్టితే ఆ బిడ్డకి తండ్రి నేను కాదు, వైసీపీ ఎంపీ జగన్ రెడ్డి దగ్గర పనిచేసి ఏటు వైసీపీ ఎంపీ వీసారెడ్డి బిడ్డకి తండ్రి అని చెప్పేసి అతను కంప్లైంట్ చేశాడు. అతను ఏదైతే చెప్పాడో ఆ విషయాన్ని న్యూస్ ఛానల్ టెలికాస్ట్ చేసినాయి. న్యూస్ ఛానల్స్ ఏవి లేనిపోని విషయాలను ఎవరు చెప్పకుండా వీళ్ళు క్రియేట్ చేసి చెప్పలేదు. మదన్ మోహన్ అనే వ్యక్తి చెప్పిన విషయాన్ని న్యూస్ ఛానల్ టెలికాస్ట్ చేసినాయి. న్యూస్ ఛానల్స్ ఈ విషయాన్ని టెలికాస్ట్ చేస్తే ఈ వీసారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇతని రాసలీలల్ని, ఇతని తప్పుల్ని ప్రజలు చూపించారని చెప్పేసి న్యూస్ ఛానల్స్ రిపోర్టర్స్ని, న్యూస్ ఛానల్స్ అధిపతుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. అంటే ఒక వల్గర్ భాష మాట్లాడాడు అనమాట. అలా మాట్లాడినాడు వాళ్ళని. అలాంటి చెత్త భాష మాట్లాడిన ఇతన్ని, ఈ వీసారెడ్డి అని అతనికి, ఇతని ఎంపీ అని మాత్రమే ఇతను మన గౌరవం ఇవ్వాలా? గౌరవం అనేది పదవిని బట్టి రాదు, మన ప్రవర్తన బట్టి వచ్చింది. జర్నలిస్టులని, న్యూస్ ఛానల్స్ నోటికొచ్చిన మాట్లాడిన ఇతనికి మన గౌరవం ఇవ్వాలా? ఈ వేసారెడ్డిని మనం గాడు గారు అంటే మనం తప్పు చేసినట్టు, వీడిని గాడు మాత్రమే అనాలి. వీడు ప్రెస్ మీట్ పెట్టి రిపోర్టర్లని అడిగే క్వశ్చన్లకి సమాధానం చెప్పడం తెలియక, వీడి దగ్గర సమాధానం లేక రిపోర్టర్లను అందరినీ అరే ఒరే నువ్వేంట్రంటూ నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. అలాగే న్యూస్ ఛానల్స్ అధిపతుల్ని ఏబిఎన్ రాధాకృష్ణ గారిని, TV5 Naidu గారిని, మహాన్యూస్ వంశీ గారిని అసలు నోటుకొచ్చినట్లు అన్నరాని మాట్లాడినాడు అనమాట. వాళ్ళు ఏమైనా తప్పు చేశారా? నిన్నేమైనా అన్నారా? నిన్నేమైనా బూతులు తిట్టారా? ఒక న్యూస్ని టెలికాస్ట్ చేశారు. ఉన్నది ఉన్నట్లుగా ధైర్యంగా ప్రజలకి న్యూస్ని చేరవేశారు. అంటే న్యూస్ చెప్పడం తప్ప? అంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని నేరాలు చేసినా, ఘోరాలు చేసినా, మర్డర్లు చేసినా, మానభంగాలు చేసినా, నువ్వేం ఎన్ని ఏం చేసినా అదే ప్రజలు చెప్పకుండా సైలెంట్గా ఉంటే వాళ్ళు మంచోళ్ళ. నువ్వు చేసిన తప్పులను ప్రజలు చూపిస్తే వాళ్ళు నువ్వు తిడతావా? TV5 Naidu గారిని, ఏబిఎన్ రాధాకృష్ణ గారిని, మహాన్యూస్ వంశీ గారిని బెదిరిస్తున్నాం, మీ అంత చూస్తాను, మీ మీద కేసులు పెడతానని. అరే వీసారెడ్డిగా, నీ చెత్త పార్టీ వైసీపీ 2019 2024 అధికారం ఉన్నప్పుడే వాళ్ళ వెంట్రుకు నువ్వు బేకలేకపోయావు. ఇప్పుడేం చేస్తావు వాళ్ళని? నీ బెదిరింపులు భయపడతారు వాళ్ళు. నిజాలను నిర్భయంగా ప్రజలు చేరువ చేస్తారు. ఏబిఎన్ కానీ, మహాన్యూస్ కానీ, TV5 కానీ. మహాన్యూస్ వంశీ అనేది మరీ దారుణంగా ఏమంటున్నాడు, నువ్వు ఒక అమ్మ అబ్బ పుట్టావంటారు వంశీగా. వేసారెడ్డి, పచ్చకామంలో లోకం అంత పచ్చ కనిపించినట్టు నువ్వు ఒక అమ్మ అబ్బ పుట్టలేదేమో, అందరు నీలా ఉండరు కదా, నువ్వు సరిగా పుట్టలేదని చెప్పేసి అందరూ అలా ఉంటారనుకుంటే ఎలాగా?
అలాగే ఏబిఎన్ వెంకటకృష్ణ గారిని, TV5 Sambasivarao గారిని, మహానేని వంశీ గారిని గురించి మాట్లాడుతూ, అరే మీ పుట్టుక గురించి నాకు అనుమానాలు ఉన్నాయిరా, అసలు మీరు సరిగా పుట్టారంటరా అని మాట్లాడుతున్నాడు ఈ బేవర్స్ వీసారెడ్డి. వీసారెడ్డి చాలామంది రెడ్డి సోదరులు అసలు నువ్వు రెడ్డివే కాదు, వీడు అసలు వీడి పుట్టుక గురించే మాకు చాలా అనుమానాలు ఉన్నాయి, వీడు ఒక సంకరజాతి వెధవ, వీడు ఒక హైబ్రిడ్ వెధవ అని చెప్పేసి చాలామంది రెడ్డి సోదరులు అంటున్నారు. అసలు నువ్వు రెడ్డివే కాదు, ఎవరికో పుట్టావని చెప్పేసి నీ పుట్టుక గురించి చాలామందికి అనుమానాలు ఉన్నాయంట. నువ్వు ఇంకొకరి పుట్టుక గురించి మాట్లాడవేంట్రా? అసలు నువ్వు ఇంకొకరి క్యారెక్టర్ గురించి మాట్లాడేంత క్యారెక్టర్ నీకు దగ్గర ఉందా? అసలు నువ్వు న్యూస్ ఛానల్స్ తిట్టడం అవసరమేంటి? వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు న్యూస్ని టెలికాస్ట్ చేశారు, అది వాళ్ళు చేసిన తప్పేంటి అక్కడ? ఇంకోటేమంటున్నావు, నేను న్యూస్ ఛానల్ పెడతాను, మీ అందరూ అందరూ చూస్తారు అంటున్నావు. న్యూస్ ఛానల్స్ పెట్టుకో, తప్పేంటి, పెట్టుకో. తెలుగు రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, ఈ వీసారెడ్డి ఒక న్యూస్ ఛానల్ పెడుతున్నాడు. ఆ న్యూస్ ఛానల్ పేరేంటి తెలుసా? తనకి ప్రియమైన ప్రియురాలి పేరు శాంతి. శాంతి అనే పేరుతోటి ఒక న్యూస్ ఛానల్ పెడుతున్నాడు అనమాట. ఆ న్యూస్ ఛానల్ ఏం టెలికాస్ట్ చేస్తారు? ఎంపీ, రాజ్యసభ ఎంపీ వీడు చేసిన భాగోతము, ప్రభుత్వ ఉద్యోగుని ఎలా లోపరుచుకోవాలి, ఎలా కడుపు చేయాలి, ఎలా బిడ్డలను పుట్టించాలి, ఇవి టెలికాస్ట్ చేస్తారు. రేటింగ్ బాగా వస్తుంది. నువ్వు న్యూస్ ఛానల్ పెట్టు, న్యూస్ ఛానల్ పెట్టి బెదిరిస్తే నువ్వు నీ బెదిరింపులు భయపడిపోయి, నువ్వు కేసులు పెడతాను భయపడిపోయి, నువ్వు చేసిన భాగవతాన్ని ప్రజలు చెప్పకుండా ఉంటారనుకున్నావా? అలాగే ఇప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టి ఇంకో మాట అంటున్నావు, నాకు ఆ బిడ్డకి అసలు సంబంధమే లేదు, అసలు నేను ఆమె ఎవడు నేను ఎవరు అంటున్నావు. సరే, నీకు ఏం సంబంధం లేనప్పుడు డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళొచ్చు కదా. ఎందుకు అంటే డిఎన్ఏ టెస్ట్కి వెళ్తే నీ భాగవతం బయటపడుతుంది భయమా? లేదు, నీకు ఆమెకు ఏం సంబంధం లేకపోతే శాంతి అనే ఆవిడకి, శాంతి అనే ఆవిడకి నీ అకౌంట్ నుంచి, మీ కూతురి అకౌంట్ నుంచి కోట్ల రూపాయలు ఎందుకు ట్రాన్స్ఫర్ అయినాయి? ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆమె ప్రభుత్వం జీతం చెల్లించింది. నీ అకౌంట్లో నుంచి కోట్ల రూపాయలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసావు? నీకేం సంబంధం లేకపోతే? సంబంధం ఉంది కదా, సంబంధం ఉంది కాబట్టి నీ సంబంధాన్ని కంటిన్యూ చేయడానికి కోట్ల రూపాయలు ఆమెకి ఇచ్చావు. మొన్నేదో మహానట్లాగా ఈ శాంతి అని ఆవిడ వచ్చేసి అసలు నాకు అతనికి ఏం సంబంధం, ఆడికి కింద పైన నడిచిపోయింది, నా తండ్రి లాంటి అని చెప్పేసి ఏదో యాక్ట్ చేసి చెప్పింది. ఆ నిజమే అనుకున్నాం. కానీ ఆ మదన్ మోహన్ అనే వ్యక్తి వచ్చి చెప్పిన తర్వాత, ప్రూఫ్తో సహా చూపించిన తర్వాత ఈ బతుకు బయటపడింది. దాంతోపాటుగా గత 2 రోజుల నుంచి ఈ వీసారెడ్డి శాంతి వీళ్ళకి వీళ్ళ వలన ఎంతోమంది సామాన్లు బయట అభాగ్యులు బాధపడిపోయి వాళ్ళందరూ బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఈ శాంతి అనే ఆవిడ ఈ వీసారెడ్డిని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ భూముల్ని, సామాన్యుల భూముల్ని కబ్జా చేసి కొన్ని వందల కోట్లు సంపాదించింది. ఈ వందల కోట్లు సంపాదించింది కాబట్టి కొన్ని రోజుల క్రితం ఏమైనా సస్పెండ్ చేశారు. ఇలా భాగవతం మొత్తం బయటకు వస్తుంది. ఈ వీసారెడ్డి ఈ శాంతి అనే ఆవిడ కలిసి చేసిన భాగవతం మొత్తం వైజాగ్లో వీళ్ళు మొత్తం ప్రజలందరూ బయటకు వచ్చి చెప్తున్నారు. ఇంత నీచంగా మా ప్రవర్తించి ఈ వీసారెడ్డి ఆవిడని ఆమెతో ఉండి ఆవిడ కడుపు చేసుకు బిడ్డను పుట్టించి ఈరోజు నాకేం సంబంధం లేదంటే ఎలాగా? మీరు చేసినవన్నీ ఊరికి పోవు కదా.
అందరికి తెలిసిపోతున్నాయి, అందరికి తెలిసిపోయినాయి. ఇంకోటి ఏమంటున్నావు, ఈ విషయం గురించి ప్రజలందరికీ తెలిసిపోయింది, సో దీన్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి ఈ వీసా రెడ్డి తెలుగుదేశం వాళ్ళు అన్నిటి మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు, శాంతి భద్రతల మీదుగా శ్వేతపత్రం రిలీజ్ చేయాలంటున్నాడు. ఇక్కడ కూడా మీరు గమనించారో లేదో, ఇక్కడ కూడా వీడు శాంతి అని పేరుని మర్చిపోలేకపోతున్నాడు, కలవస్తున్నాడు శాంతి శాంతి అని. ఇక్కడ కూడా శాంతి భద్రతలు అంట. అరే దెయ్యాలు వేదాలు వలిచినట్టుగా నువ్వు శాంతి భద్రతల గురించి మాట్లాడటం, వైసీపీ అదవాళ్ళు శాంతి భద్రతల గురించి మాట్లాడటం. 2019 నుంచి 2024 దాకా మీరు ఎన్ని అన్యాయాలు చేశారు, ఎంతమందిని నాశనం చేశారు, ఎంతమందిని చంపేశారు, మీరు శాంతి భద్రతల గురించి మాట్లాడటమా? మీరు చేసిన అన్యాయాలకే కదా మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చిత్తు చిత్తు కూడా కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇంకా మీకు బుద్ధి రాకుండా కొంతమంది బేవర్స్ అధికారులను అడ్డం పెట్టుకుని ఇప్పుడు కూడా కొంతమంది ఈ వైసీపీ అదవులు రెచ్చిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళకి ఇలా బుద్ధి రావాలంటే ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా వీళ్ళని కనీసం ఒక్క సీటు కూడా రాకుండా ఈ వైసీపీ పార్టీని భూస్థాపితం చేసినప్పుడు మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుద్ది. ప్రజాప్రతినిధులు అని పేరుతోటి వైసీపీ అదవులు ఆంధ్రప్రదేశ్లోని నాశనం చేసి, ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డలను బతుకు నాశనం చేసి ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. ఇలాంటి నీచులు మనం బుద్ధి చెప్పాలంటే ఈ వైసీపీని భూస్థాపితం చేసినప్పుడు మాత్రమే మన రాష్ట్రం బాగుపడింది. జై హింద్.